హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ ఉల్లికారం కర్రీ చేస్తున్నాను. దానికి చికెన్ శుభ్రంగా కడిగి అందులో కొంచెం పెరుగు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒక గంట సేపు నానబెట్టి ఉంచాను. కర్రీ చేయడానికి ముందు ఒక గంట ముందు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మళ్ళీ వేరే పాత్రలో వేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి అవి ఉడికించాలి చికెన్ ముక్కల్ని. ఆ నీరు మొత్తం ఎగిరిపోవాలి. ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలి, మాడకూడదు. ఈ చికెన్ ఉల్లికారం చాలా బాగుంటుంది. దానికోసం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్క ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసి చూడండి, ఉడికిపోతున్నాయి చికెన్ ముక్కలు. ఆ నీరు మొత్తం ఎగిరిపోవాలి. చూడండి, ఎగిరిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. వేరే ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఈ చికెన్ ముక్కల్ని కొంచెం సేపు ఆయిల్లో వేయించాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఆ వెల్లుల్లి మెత్తగా పేస్ట్లా చేసుకున్నాను. చికెన్ ముక్కలు వేస్తున్నా చూడండి. చికెన్ ముక్కలు కొంచెం సేపు ఆ నూనెలో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆ పేస్ట్లా చేసుకున్న ఉల్లిపాయది ఇందులో వేసుకోవాలి. కొంచెం సేపు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అక్కర్లేదు. ఈ చికెన్ ఉల్లికారం చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. రైస్లో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఉల్లికారం కర్రీకి గరం మసాలా ఏం అక్కర్లేదండి. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఆ ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు వరకు అలానే ఉంచుకోవాలి. కూర అయిపోయే ముందు సిమ్లో ఉంచుకోవాలి. చూడండి, ఉడికిపోతుంది. నేను ఉప్పు అవి నానబెట్టినప్పుడు పెరుగు, పసుపు, ఉప్పు వేసాను కదా, అందులో ఉప్పు కొంచెం ఎక్కువే వేసాను. అందుకు ఇప్పుడు వేయలేదు. మళ్ళీ తర్వాత ఒకసారి చూసి మళ్ళీ వేస్తాను. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. చూడండి, ఉడికిపోతున్నాయి.
మసాలా లేకపోయినా చాలా బాగుంటుందండి కూర. కారం వేస్తున్నాను. కొంచెం ధనియాల పౌడర్, జీలకర్ర, ధనియాలు జీలకర్ర పౌడర్ కొంచెం ఒక స్పూన్ వేసుకుంటే చూడండి కొంచెం వేస్తున్నాను, అంతే చాలు. ఇంకా మసాలా ఏం అక్కర్లేదండి. అల్లం వెల్లుల్లి కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. ఈ కారం సరిపోయినట్లేదు, ఇంకా కొంచెం వేసాను. మొత్తం అంతా కలిపేసి ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుని కొంచెం సేపు అలా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, మాడిపోతుంది ఎక్కువగా ఫ్లేమ్ ఉంటే. చూడండి అయిపో వచ్చేసింది. ఈ కర్రీ రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. ఉప్పు వేసాను ఇప్పుడు, ఇందాక వేయలేదు కదా, ఇప్పుడు వేసాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి అయిపో వచ్చేసింది. ఇది ఎంతసేపు అలా ఉడికించుకోవాలంటే ఆ ఉల్లిపాయలో ఉన్న నీరు మొత్తం అయిపోయే వరకు, నూనె పైకి కనపడుతూ ఉంటుంది కదా, అప్పటి వరకు వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఉప్పు ఒకసారి చూసుకోండి. అయిపోవచ్చేసింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అయిపోయినట్టే కర్రీ. చూడండి అయిపోయింది. కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని ఒక్క 2 మినిట్స్ అలా సిమ్లో మూత పెట్టుకుని ఉంచుకుంటే అయిపోతుంది. కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్లేట్లోకి తీస్తాను. చూడండి ఎలా ఉందో. ఎప్పుడు కర్రీ మామూలుగా కాకుండా, మామూలు ఫ్రైలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, ఎలా ఉందో మీకే తెలుస్తుంది. Thanks for watching.